Tirumala Shri వెంకటేశ్వరుడి దర్శనార్థం వెళ్లే వీఐపీలకి బిగ్ అలర్ట్ ఇది. ఇప్పటి వరకు ఉన్న VIP దర్శనాల సమయాన్ని సవరించారు ttd అధికారులు. ఈ మేరకు కొత్త షెడ్యూల్ అనౌన్స్ చేశారు. ఆ పూర్తి వివరాలు మీకోసం. నిత్య కళ్యాణం పచ్చతోరణంగా వెలిగే శ్రీవారి సన్నిధి నిత్యం భక్తులతో కలకల్లాడిపోతూ ఉంటుంది. శ్రీవారి సన్నిధిలో ఏ చిన్న మార్పు జరిగినా భక్తులందరికీ పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాల్సిందే. ఈ మేరకు శ్రీవారి VIP బ్రేక్ దర్శనాలకు సంబంధించి కొత్త షెడ్యూల్ అమల్లోకి వచ్చిందంటూ టైమింగ్స్లో మార్పు గురించి అనౌన్స్ చేశారు అధికారులు. గతంలో VIP బ్రేక్ దర్శనాలు ఉదయం 5:30 నుంచి 11 గంటల వరకు కొనసాగేవి. ఈ ఫలితంగా సామాన్య భక్తులకి కొంతమేర ఇబ్బంది ఉండేది. అయితే నూతన షెడ్యూల్ని వెంటనే అమలు చేసేశారు ttd అధికారులు. రాత్రి నుంచి కంపార్ట్మెంట్స్లో వేచి ఉండే భక్తులకి త్వరగా దర్శనం చేయించాలి అనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు ఉదయం 10 గంటల వరకు మాత్రమే VIP బ్రేక్ దర్శనాలు ఉంటాయి. సమయం ఓ గంట ముందుకి జరపారన్నమాట. ఇదే సమయంలో 8 గంటల నుంచి 10 గంటల జనరల్ బ్రేక్ దర్శన భక్తులని దర్శనానికి అనుమతిస్తున్నారు. రెండో నైవేద్యం గంట సమయమైన ఉదయం 10 గంటల తర్వాత ప్రోటోకాల్, రెఫరల్, శ్రీవాణి, ttd ఉద్యోగులకి దర్శనానికి అవకాశం కల్పించారు. VIP protocol దర్శనాలన్నీ ముగిసేసరికి మొన్నటి వరకు మధ్యాహ్నం 1 గంట దాటేది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత సామాన్యులకు శ్రీవారిని దగ్గర చేసేందుకు, దర్శన భాగ్యం కల్పించేందుకు తిరిగి పాత పద్ధతిని అమల్లోకి తీసుకొచ్చింది. సవరించిన టైమింగ్స్ వల్ల ప్రోటోకాల్, రెఫరల్, జనరల్ బ్రేక్ దర్శనాలన్నింటినీ రోజు ఉదయం 7:30 పూర్తి చేసేయాలి అని నిర్ణయించారు. మిగిలిన సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుంటూ వీలైనంత ఎక్కువ మంది సామాన్య భక్తులకు తిరుమలేశ్వరి దర్శనం కల్పించాలని అధికారులు నిర్ణయించారు. తిరిగి 10:15 నుంచి 11:30 లోపు శ్రీవాణి, ttd ఉద్యోగులకు శ్రీవారి దర్శన భాగ్యం కల్పించనున్నారు. ఇక సిఫార్సు లేఖలపై బ్రేక్ దర్శనాలని గురువారం నుంచి రద్దు చేశారు. ఈ లెక్కన ఉదయం గంట, మధ్యాహ్నం గంటన్నర అదనంగా సామాన్యులకి దర్శనం లభించనుంది. సవరించిన టైమింగ్స్ పర్టికులర్గా గమనిస్తే ఉదయం 5:45 ప్రోటోకాల్ దర్శనం, ఉదయం 6:30 రెఫరల్ ప్రోటోకాల్ దర్శనం, ఉదయం 6:45 జనరల్ బ్రేక్ దర్శనం, ఉదయం 10:15 శ్రీవాణి దర్శనం, ఉదయం 10:30 దాత దర్శనం, ఉదయం 11 గంటలకు ttd విశ్రాంత ఉద్యోగుల దర్శనం. ఇక గురువారం శ్రీవారికి తిరుప్పావడ సేవ, శుక్రవారం రోజు శ్రీ వెంకటేశ్వరుడికి అభిషేక సేవ సందర్భంగా ఆ 2 రోజులు పాత వేళలే కొనసాగుతాయని చెప్పారు డిప్యూటీ ఈవో లోకనాథ్. ఈ మార్పులని భక్తులంతా గమనించాలని ttd అధికారులు కోరుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.